ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సమాధానము మన హృదయములలో ఏలుచుండనీయాలని దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి నుంచి గమనించినట్లయితే, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను అని కొలసీలో ఉన్న సంఘానికి అపోస్తుడైన పౌలు గారు వ్రాస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు అనుగ్రహించే సమాధానమైన బంధమును, ఐక్యమును మనం కాపాడుకొనుటలో శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉండాలని మన యొక్క ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియులారా, శ్రద్ధ అనేటువంటిది మన జీవితంలో ఎంతో ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చేదిగా ఉంటుంది. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. ప్రియమైనటువంటి వారులారా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాకును నువ్వు శ్రద్ధగా విన్నప్పుడు ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నిన్ను దీవించబడుతూ అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యంను శ్రద్ధగా విన్నప్పుడు, ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు, ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుని యొక్క సమాధానం మన హృదయాలలో ఏలుబడి చేసేదిగా ఉంటుంది. భక్తుడైనటువంటి దావీదు తన జీవితంలో దేవుని యొక్క సమాధాన విషయంలో ఎంతో నిర్లక్ష్య వైఖరి కలిగి ప్రవర్తిస్తూ వచ్చినప్పుడు తన జీవితంలో సమాధానం కోల్పోయి కలవరంతో నింపబడ్డాడు. తాను కలవరంతో నింపబడుతూ వచ్చినప్పుడు తాను చేసిన పాపము తన ఇంటికంతటికి శాపముగా పరిణమించింది. అప్పుడు పశ్చాత్తాపంతో తిరిగి వేడుకున్నప్పుడు దేవుడు తిరిగి సమకూర్చినాడు. సమాధానము అనే మాటకు యేసుక్రీస్తు ప్రభువారు కావలియుండును అని అర్థం. అనగా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆయనకు సమాధానకర్త అని పేరు ఇవ్వబడుతూ వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన నీకు కావలి కాచే దేవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, భద్రత, క్షేమము, సమాధానము, సంతోషము దేవునిలోనే మనకు అనుగ్రహించబడుతున్నాయి. కనుక ఆయన మనకు సమాధానము కావలిగా ఉంచాలి అంటే మన యొక్క జీవితంలో ఎల్లప్పుడూ దేవునితో ఐక్యమును మనం కాపాడుకున్నట్టు ఎంతో శ్రద్ధ కలిగిన వారంగా ఉండాలి. అనగా సహవాసాన్ని ప్రేమించుట, దేవుని వాక్యం ధ్యానించుట, దేవుని సంఘమును హత్తుకొని జీవించుట, ఇవన్నీ చేయటానికి ప్రభు సహాయం చేయునుగాక.